హాయ్ అండి, నేను Kalyani Chilukuri. Welcome to my channel Amma Kathalu. ఇది మా గృహప్రవేశం వీడియో అండి. నేను గృహప్రవేశం అయ్యాక నెక్స్ట్ ఒక చాలా తక్కువ రోజుల్లో తిరుపతి వెళ్ళడం జరిగిందండి సేవకి. అందువల్ల ఏంటంటే ఈ వ్లాగ్ కొంచెం లేట్గా పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా గృహప్రవేశం ప్రిపరేషన్స్ పెట్టారు, గృహప్రవేశం వీడియో పెట్టలేదని నాకు కమెంట్స్ చేశారు. ఏంటంటే అది కొంచెం అది కొంచెం లేట్ అయిందండి. గృహప్రవేశం ముహూర్తం మా ఇద్దరి జాతకాలు బట్టి బాగుందంటే ఇంక అప్పుడు అప్పటికప్పుడు అనుకొని చేసుకున్నాం కదండి. సో ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే అప్పుడు మేము ఇన్వాల్వ్ అయ్యాము. ఆ తర్వాత ఇంటీరియర్ అన్నీ చేశాక అందరినీ పిలవచ్చని మా ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం గృహప్రవేశం చేసుకున్నామండి. అంటే గృహప్ర గృహప్రవేశం గుమ్మడికాయ కొట్టడం, నవధాన్యాలు చల్లడం ఇవన్నీ కూడా మేము ఆ రోజు సెలబ్రేట్ చేసుకున్నామండి. మా వారు ఏంటంటే పూజ అన్నీ కూడా బాగా తెలుసు కాబట్టి ఇంకా అప్పుడు పంతులు గారిని కూడా పెట్టుకోలేదు, ఈ మా వారే చేశారు అన్నీని. సొంత ఇల్లు అంటే అందరికీ ఒక డ్రీమ్ కదండి, అలాగే మాకు డ్రీమ్. అసలు హైదరాబాద్లో తీసుకుంటామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. రాజమండ్రిలో ఫస్ట్ కిందన ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నామండి. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో పైన ఫస్ట్ ఫ్లోర్లో వేసుకున్నాము. అదే అసలు మాకు చాలా గొప్ప అను అంటే మాకు అక్కడున్న దేనికి అది మేము చాలా గొప్పగా ఫీల్ అయ్యాము. మా అమ్మాయి పెళ్లి ముందు కరెక్ట్గా ఒక వన్ ఇయర్ ముందు పైన రాజమండ్రిలో మేము కట్టుకున్నాము. అయితే ఇక్కడ ఓన్లీ ఏంటంటే మా అమ్మాయికి సపోర్ట్గా ఉండొచ్చు అండ్ పిల్లలిద్దరూ ఇక్కడే కదా అనే ఉద్దేశంతో హైదరాబాద్ వచ్చామండి. అంటే ఆల్మోస్ట్ షిఫ్ట్ అవ్వడానికి కూడా ఒక ఆరు నెలల టైం పట్టింది. ఒక రెంటెడ్ హౌస్ తీసుకొని వన్ బిహెచ్కే ముందు ట్రై చేసాము. అక్కడ కొంచెం బాగుంది అని అనుకున్నాక ఇక్కడ టూ బిహెచ్కే తీసుకున్నాం. ప్రజెంట్ మేము ఉంటున్న రెంట్కుంటున్న హౌస్లో మనం కూడా తీసుకుంటే బాగుంటుంది, ఓన్ హౌస్ ఇక్కడే ఉండొచ్చు కదా, అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్తూ ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఇది చూడడం జరిగిందండి. మాకు చాలా చూడంగానే ఒక్కటే చూసాము, నచ్చింది, స్పేషియస్గా ఉంది, అంతా కూడా మాకు అందుబాటులోనే దొరికింది, అందువలన తీసుకున్నామండి. ఆ రోజు ఫస్ట్ నేను మా వారు ముందు వచ్చామండి. తర్వాత మా అమ్మాయి, అల్లుడు ఫ్యామిలీ అండ్ కోడలు, మా అబ్బాయి అభిరామ్ వచ్చారు. ఈ లోపల మేము ప్రిపేర్ చేసుకుంటూ ఉండగా హిజ్రాలు అంటారు కదండి, వాళ్ళు దీవించడానికి వచ్చారనమాట. మాకు సంతోషమే వాళ్ళు రావడం. అయితే కొంచెం గృహప్రవేశం అది కొంచెం స్టార్ట్ చేసాం కదా, అది కంప్లీట్ అయ్యాక వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేది ఉంటుంది కదండి, అది ఇద్దామని వెయిట్ చేస్తున్నాం అనమాట. మా అల్లుడు గారు కొంచెంసేపు ఆగండి, మేము ఇదంతా అయిపోయాక వచ్చి ఇస్తామంటాను. వాళ్ళు వెయిట్ చేశారండి. వెయిట్ చేసి మమ్మల్ని బ్లెస్ కూడా చేశారు.
అఖండమండలాకారం సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ.
ఇలా మేమందరం అండి గదిలో కూడా కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు చల్లి అందరం లోపలికి ఒకసారి ఎంటర్ అయ్యి చుట్టూ ప్రదక్షిణం చేసి మళ్ళీ దేవుడి గదిలోకి వచ్చామండి. నెక్స్ట్ గుమ్మం పూజ చేసామండి. అది పసుపు కుంకంతో గుమ్మం పూజ చేశాక జనరల్గా ఆవుని దూడని తీసుకొస్తారు. అది మాకు చెప్పాం కదా ముందు నుంచి కూడా, ఇది మూడో గృహప్రవేశం, ఆవు దూడని ఎప్పుడు అలా ఎంగేజ్ చేయలేదండి. ఎందుకంటే దా మన సాంప్రదాయం మన దేనికోసం ఆవుని దా ఆ టైల్స్ గ్యా డెఫినెట్గా అందరూ టైల్స్ కానీ మార్బుల్ కానీ ఇప్పుడు వేసుకుంటున్నాము. వాటి మీద ఆ తడి మీద ఆవు కొంచెం ఇబ్బంది పడుతుంది. అది పిల్లలు ఉంటుంటే చిన్న ప్లేసుల్లోనే అది అటు ఇటు తిరగలేక మూడు ఫ్లోర్లు ఎక్కి ఇబ్బంది పడాలనే ఒక్క ఫీలింగ్తోనే మేము ఇది చేయలేదండి. వెండి ఆవు దూడ ఉంది కదా, దాంతోనే మేము ముందు నుంచి కూడా అదే అలవాటు. అంటే ఎవరి ఎవరి ఇష్టాలు వాళ్ళవనుకోండి ఈ విషయంలో. కొన్ పల్లెటూళ్ళలో వాటిలో అయితే అది కొంచెం ప్రాబ్లం లేకుండా మంచిగా అవుతుంది. ఈ అపార్ట్మెంట్స్లో చాలా ఫ్లోర్లు ఉంటాయి కదండి, లిఫ్ట్ కూడా దానికి ఎక్కడ ఎక్కడానికి అవ్వదు, ఎక్కడ ఎక్కించరు. సో అన్ని మెట్లు అది ఎక్కి ఆవు దూడ తీసుకురావడం అది కూడా మాకు ముందు నుంచి ప్రిఫరబుల్ కాదండి. సో ఇలా వెండి ఆవు దూడ తీసుకొచ్చి ఆవు తాలూకా చెప్పాను కదా మూత్రం పేడ మాత్రం కంపల్సరీగా తీసుకొచ్చి అన్నిట్లో చల్లుతాము. ఇదిగో ఇక్కడ ఆ ప్లేసు సఫిషియెంట్గా ఉంది మాకు. అందరూ నిలబడి కొబ్బరికాయ కొట్టి పిల్లలతో కూడా కొట్టించాము. ఇగో అభిరామ్ అయితే అర్జున్ దగ్గరే ఉంటాడటండి, మా ఎవ్వరి దగ్గర ఉండట. అదిగో వాళ్ళ అమ్మ చూసారా అలా అర్జున్ చేయి పట్టుకుంటుంది, ఎందుకంటే అక్కడ కొబ్బరి నీళ్ళు అవి చల్లాం కదా జారిపోతారేమో అని బెంగ అనమాట. ఇదిగో ఈ లోపల హిజ్రా గారు వచ్చారు కదండి, ఆవిడ ఆవిడ మమ్మల్ని అందరినీ దీవిస్తున్నారు. ఆవిడ అలాగా పమిటి చెంగు చుట్టూ తిప్పుతూ ఎలా ఏమన్నారంటే, సంతోషాలు ఆనందాలు మీకు ఉండాలి, మీకు ఏమన్నా బాధలు ఇబ్బందులు ఉంటే మా పమిటి కొంగులో ముడేసుకుని తీసుకెళ్ళిపోతున్నాం అన్నారు. అదైతే కొంచెం నచ్చింది, కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఈ లోపల పాలు పొంగించడానికి ఇటుకలు అవి పెట్టి రెడీ చేస్తున్నామండి. మా వారేమొచ్చి ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు కదా ఇంటీరియర్ డెకరేషను, అందుకని ఇట్లాగా కిందనే దేవుడి పటాలు అవి పెట్టి ఇక స్వస్తిక్ అది రాస్తున్నారు. ఈ లోపల పిల్లలకి కొంచెం ఫుడ్ అది పెట్టాలని మా కోడలు పిల్లల్ని తీసుకొని వెళ్ళింది. ఆదిత్యని రమ్మంటే ఇదిగో వాళ్ళ తాత ఎక్కడుంటే అక్కడే కదా, అస్సలు వెళ్ళనన్నాడు. ఇంకా సరే వాడు ఒక్కడైతే కనుక అల్లరేం చేయడు, ఆడుకుంటున్నాడు. ఆ బియ్యం ఉన్నాయి కదా వాటితోనే ఆడుకుంటున్నాడు. ఇలా ఇటుకలు శుభ్రంగా కడిగండి, వాటికి పసుపు రాసి ముగ్గులు పెట్టింది మా అమ్మాయి. గో మినియేచర్ రోలు రోకలి చూపించాను కదండి, అవి చాలా నిండుగా అనిపించాయి తులసమ్మ మధ్యలో పెడతాను. ఆ ఇత్తడి గిన్నె కూడా కడిగండి, పసుపు కుంకుమ బొట్లు పెట్టింది, పాలు పోస్తుందనమాట. అది పాలు మూడు సార్లు పొంగ పొంగాలి కదండి, పాలు పొంగినట్టు ఇల్లు పొంగాలంటారు కదా పెద్దవాళ్ళు. మేము పూజ చేస్తుంటే తను మా అమ్మాయి పాలు పొంగించింది. అందరం కూడా పాలు మూడు సార్లు పొంగాకండి అందులో బియ్యం అందరం వేసాము. బియ్యం పిడికిలతో వేస్తారు కదా మూడు సార్లు. బియ్యం వేసాక ఈ లోపల పూజ కూడా అవుతుంది పక్క నుంచి. ఇప్పుడు మేము పూజ చేస్తున్నాం కదండి, అక్కడే వస్తుంది మా పూజ యూనిట్. అది మాకు స్పేషియస్గా ఉందండి. కిచెన్ చిన్నదైనా పూజకి అక్కడ చేసుకుంటే అస్సలు ఇబ్బంది లేకుండా, కాకపోతే కిందన కాకుండా పెద్దవాళ్ళు అవుతున్నాం కదా కొంచెం స్టూల్ హైట్లో వచ్చేలాగా స్టూల్ వేసుకొని కూర్చొనేలాగా పూజ యూనిట్ చేయించుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే కింద ఇంకా అస్తమానం ప్రిఫరబుల్ కాదు, కూర్చోద్దని కూడా చెప్తారు కదా. సో చాలామంది ఏంటంటే మా అపార్ట్మెంట్లో ఒక హాల్లోనే కొంచెం పెద్ద హాల్ వచ్చింది కదా, చాలామంది అక్కడ పెట్టుకున్నారు పూజ గది. మళ్ళా గది అని ప్రత్యేకంగా పెట్టుకోవడం కాకుండా ఇది కూడా మాకు అడ్లేదు కాబట్టి చాలా బాగా వస్తుందని అనుకుంటున్నాము. చూద్దరు కానీ మా ముందు వ్లాగ్స్లో మీరు ఇంటీరియర్ అది ఎలా జరిగిందో ఏంటో కూడా అది కూడా పెడతాము. ప్రతి ఒక్కరూ అండి ఏదైనా ప్రయత్నించాలని మా అందరి ఉద్దేశం ముందు నుంచి కూడా. అసలు మేము చాలా చాలా చిన్న గదిలో ఉండేవాళ్ళం అండి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి. ఎప్పుడు కూడా మా మా పెద్దవాళ్ళు చెప్తారు కదా, థాట్స్ ఎప్పుడు హైలో ఉండాలి అంటే అది అది రీచ్ అవ్వడానికి మనం కష్టపడాలి. హైలో థాట్స్ పెట్టేసుకొని మన ఇష్టం వచ్చినట్టు లైఫ్ స్టైల్ చేస్తే కాదు, ఎంత సేవింగ్స్ చేసి ఎంత ఎకనామికల్గా మనం ముందు నుంచి కూడా ఒక లైఫ్ స్టైల్ స్టార్ట్ చేస్తే పిల్లలకు కూడా అది చూపించగల అంటే ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. ఇలా నాన్న అమ్మ ఇలా ఉన్నారు, మన మనం కూడా అలా ఉండాలి అనుకుంటారు. అంటే కొంచెం ఎంజాయ్ చేస్తూ సేవింగ్ కూడా చేసి మనం ఏదైనా ఒక చిన్న చిన్నదో పెద్దదో ఇల్లు అనేది కట్టుకుంటే అదొక ఆనందం. ఎవరైనా యూత్ అయినా సరే, ఆల్రెడీ మాలా పెద్దవాళ్ళైనా సరే, ఏదైనా ఒక సేవింగ్స్ మనం ఇలా ఉన్నది ఇలా టర్న్ చేద్దాం, ఇలా ఉన్నది ఇలా చేసుకుందాం, దానివల్ల బెనిఫిట్ ఉండాలి, మనకేమి ప్రాబ్లం ఉండకూడదు. అంటే మళ్ళీ ఈ ఈ వయసులో మీకు మళ్ళీ ఇవన్నీ ఉంటాయి కదా అంటే అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని స్టార్ట్ చేయాలండి. అంతేకాని అది మనం భరించలేనంత కూడా ఉండకూడదండి. మనకి సంతోషాన్ని, పీస్ఫుల్నెస్నే ఇవ్వాలి. అది నేను చెప్తున్నాను అనమాట. ఎవరైనా సరే ఇంకా చిన్న చిన్నపిల్లలు పెళ్ళైన వాళ్ళు వాళ్ళు ఏమైనా ఒక థాట్స్ అంటూ అనుకోవాలి, మనం ఇదన్నా చేద్దాం అలా చేద్దాం అని. అదేంటంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, అందరికీ తెలుసు అనుకోండి. ఏది కూడా ఓవర్ నైట్ ఏది చేంజ్ వచ్చేసి ఏమి అద్భుతం జరిగిపోదు. మనం ముందు నుంచి కూడా ఒక ప్లానింగ్తో ఉండి, మేము చాలా చాలా ప్లానింగ్ అండి. ఏదైనా ఖర్చు పెట్టాలంటే మా మే నేను మా వారు పిల్లలు కూడా ఎక్కువ ఆలోచిస్తాం. ఇప్పటికీ కూడా మాధురి నందు కూడా అది అవసరమా, ఇది అవసరం లేదు. లక్కీగా ఏంటంటే మా కోడలు అల్లుడు కూడా ఆ మైండ్ సెట్ వలన ఏదైనా అందరం కలిస్తేనే కదండి ఫ్యామిలీలో మంచి అచీవ్మెంట్స్ అవి జరుగుతాయి. వాళ్ళు కూడా అంతేనండి. ఈ లోపల పరమాన్నం రెడీ అయిపోతుందండి. బెల్లంను ఆవు నెయ్యి వేసి వేసాను. అది నైవేద్యం పెట్టాక అది మేము మేము తీసుకున్నాము. మా కోడలికి అల్లుడికి పిల్లలకి బాక్స్లో పెట్టాం. మా వారికి ఏంటంటే కాఫీ కాఫీ ప్రియులు అనమాట. అందుకని వేరేగా పాలు పెట్టి కాఫీ కలుపు కాఫీ కలుపు అన్నారు.
పరవాన్ క్షీరాన్నం నైవేద్యం ప్రాణ స్వాహ క్షీరాన్నం నైవేద్యం ప్రాణ స్వాహ స్వాహ వన స్వాహ వదన స్వాహ సవన స్వాహ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాని సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. గోవిందా గోవింద.
మా వారు నైవేద్యం పెట్టేశాక ప్రసాదం తీసుకొని నెక్స్ట్ కాఫీ మీద పడ్డామన్నమాట. కాఫీ తాగితే కానీ ప్రాణాలు నిలబడేలా లేవు. సో ఎవరేం పొద్దునుంచి తీసుకోలేదు, చాలా టైం అయిపోయిందండి. అప్పటికి ఆదిత్యకి అయితే అసలు వాళ్ళ తాత ఉంటే ఆడుకుంటూ అలా ఉండిపోతాడు తప్ప తిండి మీద కూడా ధ్యాస ఉండదు. పాలు ఇచ్చినా తాగలేదు, అలా కూర్చుని ఆడుకున్నాడు. ఇంకా ఒంటి గంటన్నర అయిపోయింది. ఇంకా మార్నింగ్ మా అమ్మాయి వంట చేయించేసింది వాళ్ళ ఇంట్లోనూ. సో అక్కడికే వెళ్ళిపోయాను అనమాట లంచ్కి. కాఫీ తాగి అన్నీ మాట్లాడుకుంటున్నాం అన్నమాట పొద్దున్నుంచి జరిగినవి. మా ఫ్యామిలీలో ఏంటంటే పిల్లలు చిన్నతనాన మేము వాళ్ళకి చెప్పేవాళ్ళం, ఇలాగ అలా అలాగ చేయాలి, ఇలా చదువుకోవాలి, ఇలా ఇలాగ బాధ్యతలని. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మాకు చెప్తున్నారనమాట అన్నీని, నాన్న ఇలా చేద్దాం నాన్న, అలా చేద్దాం నాన్న, నువ్వు ఇలా కంగారు పడకు, అమ్మాయి వచ్చి నువ్వు ఎక్కువ ఎక్సైట్ అయిపోతున్నావు, నడుము నొప్పి వచ్చేస్తుంది నీకు, నువ్వు ఎక్కువ టెన్షన్ ఫీల్ అవ్వకు అని వాళ్ళిద్దరూ చెప్తున్నారు. సో ఏంటంటే అక్కడ గృహప్రవేశం సక్సెస్ఫుల్గా చేసుకున్నామండి. లాక్ చేసుకొని ఇంకా వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు ఇంటీరియర్. ఈ అపార్ట్మెంట్ వాళ్ళు చేసుకునే పనులు జరుగుతున్నాయి. లిఫ్ట్ అయితే ఎవరైనా గృహప్రవేశం చేసుకుంటున్నారంటేనే ఆన్ చేస్తున్నారు, మళ్ళీ ఇంకా లాక్ చేసేస్తున్నారు. ఎందుకంటే వర్క్ చేసేవాళ్ళు వాళ్ళకి కొంచెం ఈజీ అయిపోయి తిరిగితే మళ్ళీ లిఫ్ట్కి ఏమైనా ఇబ్బంది అవుతుందని అలా చేసినట్టున్నారు. సో మాది వాళ్ళ గృహప్రవేశం అంటే మాకు ఆన్ చేశారు. పేరుకి స్టాండ్ అలోన్ కానివ్వండి, చాలా బాగా వచ్చిందండి మాకు. ఏంటంటే స్పేషియస్గా వచ్చింది. ఈ నడిచే ఇంటికి లోపలికి వెళ్ళే తోదని ఏమంటారు నాకు తెలీదు, చాలా స్పేషియస్గా వచ్చింది. లిఫ్ట్ కూడా బాగానే ఏర్పాటు చేశాడు. అదేంటంటే మెట్లు కూడా చాలా బాగా వచ్చాయి. అంటే కొన్ని కొన్ని చోట్ల స్టాండ్ అలోన్ అంటే చాలా చిన్నగా ఉంటుంది, అలా కడతారనమాట ప్లేస్ బట్టి. ఇక్కడ చాలా బాగా ఇతను ప్లాన్ చేశారండి వీళ్ళు బిల్డర్స్. ఆ కిందన కూడా కార్ పార్కింగ్ కూడానండి, ఏరియా ఒక చిన్న అపార్ట్మెంట్ అనే ఫీలింగ్ ఎక్కడ లేదనమాట. చాలా మంచిగా వచ్చింది. అన్నీ ట్వంటీ ఫోర్ అంటే సిక్స్ ఫ్లోర్స్ అండి. సిక్స్ ఫ్లోర్స్కి ట్వంటీ ఫోర్ ఫ్లాట్స్ వస్తాయి అన్నమాట. అందరికీ కూడా కార్ పార్కింగ్ బాగా సెట్ చేసినట్టున్నారు. ఇంకా కడుతున్నారనుకోండి. మేము అడిగాను అనమాట, డౌట్ వచ్చింది నాకు, ఏమండి కార్ పార్కింగ్ అందరికీ వస్తుందంటే అందరికీ car parking with two bikes కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు. సో ఇక్కడ నేను డైరెక్ట్గా మా అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయామండి. మా నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే ఇల్లు కొనుక్కోవడం ఒక కొంత అయితే, ఇప్పుడు రోజుల్లో ఇంటీరియర్ మెయిన్ కాన్సెప్ట్ కదండి. మా అమ్మ ఇంట్లో రీసెంట్గా ఇంటీరియర్ చేయించారు కదా, వాళ్ళని కన్సల్ట్ చేద్దాం అనుకుంటున్నాము. కొంచెం బాగా చేశారు వాళ్ళైతే, చాలా సాటిస్ఫై అయింది మా అమ్మాయి. అంటే సెకండ్ టైం మళ్ళీ చేయించుకుంది కదండి వాళ్ళనమాట. సో వాళ్ళని కాంటాక్ట్ చేసి ఎలాగా ఏంటి అనేది చూడాలి ఇంటీరియర్. ఇక్కడితో ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే please like, share and subscribe. Comment రాయండి. కమెంట్ రాశారంటే ఎవరికి ఎలా రీచ్ అయింది, వాళ్ళు ఎలా అను ఎలా అనుకున్నారో నాకు తెలుస్తుంది. మీరు అందరూ చూపించే కంటిన్యూ సపోర్ట్కి చాలా thank you so much అండి.